అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారండి. ఒకేసారి ఖాతాల్లోకి మనకు రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతుంది. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఏంటి, ఏ రైతులకు ముందుగా జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులకు ఎన్నో పథకాలను అమలు చేస్తూ మనకు దేశంలోనే అగ్రగామిగా ఉంది ఆంధ్రప్రదేశ్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకు రైతు భరోసా, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది సంవత్సరానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు అలా కాకుండా మనకు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మిచాంగ్ తుఫాను ప్రభావంతో మనకు పంటలు అయితే రెండు లక్షల ఎకరాల్లో మనకు రైతులైతే నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాలోని కొన్ని ప్రాంతాల ప్రజల రైతులైతే మనకు తీవ్ర నష్టాలను అయితే చవిచూడడం జరిగింది. ఇలాంటి రైతులందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మనకు వ్యవసాయ శాఖ అధికారులు అయితే ఇప్పటికీ ఈ పంట నష్టాన్ని అయితే అంచనా వేస్తున్నారు. ఇక ఈ నష్టాన్ని బట్టి, వారికి నష్టపోయినటువంటి నష్టాన్ని బట్టి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. దీనికి సంబంధించి ఎకరానికి పదిహేను వేల రూపాయల నుంచి కూడా మనకు ముప్పై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తారని సమాచారం అయితే ఉంది. ఈ ఇదే కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో ఎవరికైనా రైతు భరోసా డబ్బులు పడకుండా ఉంటే అటువంటి రైతులందరూ కూడా మరొకసారి అప్లై చేసుకోవడం జరిగింది. ఇక ఆ రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా సాయం కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తూ ఉన్నారు. పెండింగ్ రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇది మనకు రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.